ఇటీవల విడుదలైన ఐసీఎంఆర్ అధ్యయనం ప్రకారం మన దేశంలో 13.6 కోట్ల మంది ప్రీ డయాబెటిక్స్ ఉన్నారు. దీన్నే బోర్డర్ లైన్ డయాబెటిస్ అంటారు. దీన్ని నిర్లక్ష్యం చేస్తే టైపు-2 డయాబెటిస్ వస్తుంది.
డెస్క్ పై చేసే ఉద్యోగాల పెరుగడం, శరీర శ్రమ లేకుండా టెక్నాలజీని ఎక్కువ ఉపయోగించడం, ఫిట్నెస్ లేకపోవడం, ప్రాసెస్ చేసిన ఆహారం, చక్కెర పానీయాల, అధిక కేలరీల ఉండే స్నాక్స్ వల్ల బరువు పెరిగి ప్రీ డయాబెటిస్ వచ్చే ప్రమాదం పొంచి ఉంటుంది.
ప్రీ డయాబెటిస్కు ఉండే కొన్ని సాధారణ లక్షణాలు: 1. దాహం పెరగడం. 2. తరచుగా మూత్ర విసర్జన.
3. ఆకలి పెరగడం. 4. త్వరగా అలసిపోవడం. 5. కళ్ళు మసగబారడం.
6. పాదాలు, చేతుల్లో తిమ్మిరి లేదా జలదరింపు. 7. తరచుగా అంటువ్యాధులు. 8. పుండ్లు త్వరగా తగ్గకపోవడం. 9. బరువులో అకస్మాత్తు మార్పులు.
గుర్తుంచుకోండి, ప్రీడయాబెటిస్ రివర్సబుల్. కానీ మీరు వెంటనే తగిన జాగ్రత్తలు తీసుకుంటే డయాబెటిస్ ముప్పు నుండి బయటపడవచ్చు.
దానికి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అవసరం. దానికే సంప్రదించండి doctor Krantikar, psychologist and life coach. Mobile 9393112021.